ఇబ్బంది ఏమిటంటే అసలు రావణాసురుని యొక్క మంచితనం కానీ కీర్తి కానీ ఇక ప్రకాశించలేదు. ఆయన గొప్ప శివభక్తుడు. అన్నిటినీ మించి ఎంత తపస్సు చేసినటువంటి వాడు, ఎంతటి వీరాధి వీరుడంటే వాల్మీకి మహర్షి చెప్పారు, వాడు పడుకుంటే మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గంగే మహతితోయాంతే ప్రసుప్తమివ కుంజరం ఐరావత విషాణాగ్రై రాపీడన కృతైవ్రణౌ వజ్రోల్లిఖిసపీనాంసౌ విష్ణుచక్ర పరీక్షితౌ అన్నారు. ఐరావతం వచ్చి కుమ్మితే ఆ దంతములతో పొడిస్తే పడ్డ గాయాలున్నాయి, విష్ణువు చక్రం పెట్టి కొడితే ఇదిగో ఇక్కడ చిన్న మచ్చబడిందనేవాడు. అంటే అంత తపస్సు చేశాడు. విష్ణువు చక్రమునకు తెగటారడం, అది చిన్న తెగుతుందంతే ఆయనకి. నేజపట్ల వాల్మీకి చెప్పారు. ఇంద్రుడి ఐరావతం తన యొక్క దంతముల చేత కుమ్మితే చిన్న గాయమైంది.